ఇటీవల పదవ తరగతి, ఇంటర్మీడియట్, బీటెక్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు విద్యా సంవత్సరంలో నిర్వహించిన పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చి మంచి మార్కులతో ఉత్తమ ఫలితాలు సాధించిన పోలీసు ఉద్యోగుల పిల్లలను జిల్లా ఎస్పీ వకుల్ జిందల్, ఐపీఎస్ పోలీసు కార్యాలయంలో అభినందించి ప్రశంసా పత్రాలను, మెరిట్ స్కాలర్షిప్లను ఆగస్టు ముప్పైన అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందల్ మాట్లాడుతూ ఉన్నత విద్యతో మంచి భవిష్యత్తు సాధ్యమవుతుందని, అందుకు తగిన విధంగా విద్యార్థులు శ్రద్ధ, క్రమశిక్షణతో తమ చదువులను కొనసాగించి మంచి ఫలితాలను సాధించాలన్నారు. చదువుని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దని, ఉపాధ్యాయుల సహకారంతో ఎప్పటికప్పుడు తమ సందేహాలను నివృత్తి చేసుకునేందుకు ప్రయత్నించాలన్నారు. మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఉన్నత స్థానానికి చేరుకునేందుకు కృషి చేయాలని, తల్లిదండ్రులకు, పోలీసు శాఖకు, జిల్లాకు మంచి పేరు తీసుకుని రావాలన్నారు. స్కాలర్షిప్స్ పొందిన విద్యార్థులు ప్రస్తుతం ఏమి చదువుతున్నది, ఎక్కడ చదువుతున్నది, ఎలా చదువుతున్నది వంటి విషయాలను జిల్లా ఎస్పీ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చదువులో ఉన్నతంగా రాణించేందుకు విద్యార్థులకు జిల్లా ఎస్పీ కొన్ని సూచనలు చేశారు. శాంతిభద్రతల పరిరక్షణలో పోలీసు ఉద్యోగులు, సిబ్బంది ఎంతో సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ ప్రజలకు సేవలందిస్తున్నారన్నారు.
సో మీ పేరెంట్స్ చాలా కష్టపడి పని చేస్తున్నారు, మీకు ఒక బేస్ దొరికింది. అది మేబీ మీ పేరెంట్స్ దగ్గర అది కూడా లేదు, వాళ్ళు చాలా కష్టపడి పోలీస్లోకి వచ్చారు. ఇప్పుడు పోలీస్లోకి వచ్చినాక వాళ్ళకి ఒక ఫౌండేషన్ దొరికింది. అది దాంతో మీరు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. సో ఏదైతే ఇప్పుడు మీరు మంచి కాలేజెస్ చదువుతున్నారు, మీకు మంచి స్కాలర్షిప్ కూడా వస్తూ ఉంది. మంచి మీరు కష్టపడి పని చేస్తే, చదివితే మీకు స్కాలర్షిప్ కూడా మంచిగా ప్రతి సంవత్సరం వస్తుంది. సో అది మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసి ఇంకా మీరు ఫ్యూచర్లో ఏం చేయాలి అది మీరు ఆలోచిస్తున్నారా? ఇప్పుడు అనుకుంటున్నారా? ఇంకా స్టార్ట్ చేయాలనా?
Coding sir. Coding.
Coding coding చేస్తావా? ఓ వెరీ గుడ్. దానికి ఏం చేస్తావు?
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సార్ అంటే మంచిగా. సో దానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఏ- ఏ లాంగ్వేజ్లో కోడింగ్ చేస్తావు?
సి ప్లస్ ప్లస్ చేస్తాను సార్, సి చేస్తాను.
ఉమ్, ఉమ్. ఏమైనా కాంపిటీషన్స్లో పార్ట్ తీసుకుంటున్నావా?
లేదు సార్, ఇంకా చూస్తాను.
ఆన్లైన్ చాలా కాంపిటీషన్స్ ఉంటాయి, చాలా కోడింగ్ వెబ్సైట్స్ ఉంటాయి.
Yes sir.
దాంట్లో నువ్వు చేసుకుంటే, అంటే ఫ్రీగానే ఉంటాయి అవి కూడా.
Yes.
ఆ దాంట్లో నువ్వు ప్రాక్టీస్ చేయొచ్చు. మిగతా వాళ్ళు ఎలా చేస్తున్నారు, దాంతో నీది ఎలా ఉంది, దాంతో ఏం చేస్తారమ్మా?
ఎంబీఏ చేస్తాను.
ఎంబీఏ చేస్తారా? ఎంబీఏ తర్వాత?
ఎంబీఏ తర్వాత ఫినాన్స్లో ఫినాన్స్ సైడ్ వెళ్తాను.
Very good.
Computer
so బాగా చదవండి
B C.
And మీ పేరెంట్స్కి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ మంచి తీ- మంచి పేరు తీసుకురావాలా. <laughs>